మెగాస్టార్ చిరంజీవి గారి కొడుకు రామ్ చరణ్ తనదైన స్టైల్లో మంచి యాక్టింగ్తో అందరినీ మెప్పించాడు. అలాగే ఎంతోమంది ఫ్యాన్స్ని తన వైపు తిప్పేసుకున్నాడు. అయితే చాలా సినిమాల్లో నటించి మంచి పేరును సంపాదించుకున్నాడు. మరి ఆయన ఏ ఏ హీరోయిన్తో ఏ ఏ సినిమా చేశాడో ఈ వీడియోలో తెలుసుకుందాం. నెంబర్ 1, 2007లో విడుదలైన చిరుత సినిమాలో నేహా శర్మతో నటించారు. నెంబర్ 2, 2009లో విడుదలైన మగధీర సినిమాలో కాజల్ అగర్వాల్తో నటించారు. నెంబర్ 3, 2010లో విడుదలైన ఆరెంజ్ మూవీలో జెనీలియా డిసౌజాతో నటించారు. నెంబర్ 4, 2012లో విడుదలైన రచ్చ మూవీలో తమన్నా భాటియాతో నటించారు. నెంబర్ 5, 2013లో విడుదలైన నాయక్ మూవీలో కాజల్ అగర్వాల్ అండ్ అమలా పాల్తో నటించారు. నెంబర్ 6, 2014లో విడుదలైన ఎవడు మూవీలో శృతి హాసన్ అండ్ అమీ జాక్సన్తో నటించారు. నెంబర్ 7, 2014లో విడుదలైన గోవిందుడు అందరివాడేలే మూవీలో కాజల్ అగర్వాల్తో నటించాడు. నెంబర్ 8, 2015లో విడుదలైన బ్రూస్లీ సినిమాలో రకుల్ ప్రీత్ సింగ్తో నటించారు. నెంబర్ 9, 2016లో విడుదలైన ధృవ సినిమాలో రకుల్ ప్రీత్ సింగ్తో నటించారు. నెంబర్ 10, 2018లో విడుదలైన రంగస్థలం మూవీలో సమంతతో నటించారు. నెంబర్ 11, 2019లో విడుదలైన వినయ విధేయ రామ సినిమాలో కియారా అద్వానీతో నటించారు. నెంబర్ 12, 2022లో విడుదలైన ట్రిపుల్ ఆర్ సినిమాలో ఆలియా భట్ అండ్ ఒలివియా మరోస్తో నటించారు. నెంబర్ 13, గేమ్ చేంజర్ మూవీలో కియారా అద్వానీతో నటించారు. మరి రామ్ చరణ్ ఇన్ని సినిమాల్లో మీకు నచ్చిన సినిమా ఏంటో కమెంట్ చేసి తెలియజేయండి. Thanks for watching. Please subscribe to my channel. Thank you.
Subscribe.